అందరికి ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? ఇక ఎలా అయితే నేను బిర్యానీతో మీ ముందుకు వచ్చేసిన, హైదరాబాద్ బిర్యానీ. ఇక సూపర్ టేస్ట్ ఉంటుంది, కమ్మగా వాసన వస్తుంది కూడా. ఇక ఇది ఎట్లా చేసుకుంటారు, దీని ప్రాసెస్ అంతా తెలుసుకునే ముందైతే మీరు ఒకసారి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇట్లా విడివిడిగా అస్సలు ఒక రైస్ ముక్క కూడా ఇరగకుండా పొడువుగా అట్లనే ఉంది. మీకు టిప్స్ అండ్ ట్రిక్స్తో చెప్తా. ఇక మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చికెన్ బిర్యానీ కోసం నేను ఇలా ఒక కేజీ చికెన్ తీసుకున్నా. ఇట్లా పెద్ద పెద్ద ముక్కలు కొట్టించుకోండి. మళ్ళీ తెచ్చుకున్న తర్వాత కూడా మంచిగా కడుక్కొని ఇట్లా ఉప్పు వేసి కలిపి పెట్టుకోండి. అయితే ముక్క సాఫ్ట్ అవుతుంది అన్నట్టు మనం మ్యాగ్నెట్ వేసుకునేదాకా. ఇప్పుడు మీకు టేస్ట్కి సరిపడా ఉప్పు కారం వేసుకోండి. నేనైతే మూడు టీ స్పూన్లు వేసుకుంటున్నా. ఈ స్పూన్తోని మూడు స్పూన్లు వేసుకుంటున్నా కిలోకు. సాల్ట్ ఒక రెండున్నర టీ స్పూన్లు వేసుకుంటా, ఎందుకంటే మనం ఇలా పెరుగు ఇట్లా వేస్తాం కదా, రైస్ వేస్తాము, ఇక అన్నిటికీ పట్టాలి కదా, అందుకని ఒక రెండున్నర టీ స్పూన్లు వేసుకుంటే ఉప్పు కారం నిండు ఉంటుంది మంచిగా. ఇప్పుడు ఒక టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నా. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అది చిన్న టీ స్పూన్ కదా, అందుకే మళ్ళీ వేస్తున్నా. ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోండి, ఇంట్లోనే వేసుకున్నది ఇది. ఒక టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకోండి. ఇది ఒక టీ స్పూన్ బిర్యానీ మసాలా, బిర్యానీ కోసం అని చేసుకున్నది ఇది ఇంట్లోనే, బయట కూడా దొరుకుతుంది, లేకపోతే తెచ్చి చేసుకోండి. కొంచెం పుదీనా వేసుకోండి, కొంచెం కొత్తిమీర వేసుకోండి, కొంచెం పచ్చిమిర్చి పేస్ట్, పచ్చిమిర్చిని వేయించి మిక్సీ పట్టుకున్నా ఇది. ఇది ఇప్పుడు మసాలాలన్నీ పట్టేటట్టు ఫస్ట్ కలుపుకోండి. ఇప్పుడే పెరుగేసుకోకుండ్రి, పెరుగేసుకుంటారు కానీ ఇదంతా ఫస్ట్ పట్టాల ముక్కలకు, మంచిగా పట్టేటట్టు కలుపుండ్రి. ఇట్లా ఇట్లా కిందికి వెళ్ళి అడుగుకి వెళ్ళి కలిపి ప్రతి ఒక్క ముక్కకు పట్టేటట్టు కలుపుకోండి, మంచిగా కలుపుకోండి. ఇట్లా కలుపుతుంటేనే వాసన సూపర్ వస్తుంది, ఎందుకంటే అన్ని మసాలాలు పడ్డాయి కదా ఇంట్లో, అన్ని మసాలాలతోని ఇట్లా కమ్మ వాసన వస్తుంది, నోట్ల నీళ్ళు ఊరుతున్నాయి. ఇప్పుడు ఒక పావుతో పావేడు నూనె పోసుకోండి. నూనె పోసి కూడా మళ్ళీ మంచిగా కలుపుండ్రి. దానివల్ల నూనె పోస్తే ఏమవుతుందంటే ముక్కకు ఉప్పు కారం మసాలా అనేది గట్టిగా పడుతుంది, ఇక మంచిగా పట్టుకుంటుంది, ఎనుకుతుంది అన్నట్టు ముక్కకు. ముక్క సప్పసప్పగా రాదు, కౌసు కౌసు రాదు అప్పుడు. ఇప్పుడు నిమ్మరసం ఎత్తులు పడకుండా వేసుకోండి. నేను ఇట్లా ఫస్టే తీసి పెట్టుకున్న రసం నిమ్మకాయలకి వెళ్ళి కిలోకు ఒక మూడు నిమ్మకాయలు వేసుకోండి, పెద్దగా ఉంటే, చిన్నగా ఉంటే నాలుగు వేసుకోండి. ఇక నేను అంతా తీసి పెట్టంగా కూడా ఎత్తులు పడ్డాయి, ఎత్తులు పడనిచ్చుకోకుండ్రి, అనుకోకుండా పన్ను కిందకి వస్తాయి, చేదు వస్తుంది. నాలుగంటే నాలుగు నిమ్మకాయలు ఇంట్లోనే వండుకోకుండ్రి, రెండు ఇంట్లో వండుకొని రెండు రసం పిండి ఉంచుకోండి, అన్నంలో కూడా వండుకోవాలి మీదికి వెళ్ళి. ఇప్పుడు కొన్ని బ్రౌన్ ఆనియన్స్ వేసుకోండి, వేసి మళ్ళీ కలుపుండ్రి మంచిగా ఆనియన్స్ కూడా కలిసేటట్టు.
ఇక ఆనియన్స్ అనేది మీ ఇష్టం ఉన్నన్ని వేసుకోండి. మీకు బాగా వేసుకోవాలనిపిస్తే వేసుకోండి, తక్కువ వేసుకోవాలనిపిస్తే తక్కువ వేసుకోండి, కానీ కొన్నన్నా వేసుకోండి, అయితేనే అది టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఒక కప్పుతోనే ఒక కప్పు పెరుగు వేసుకోండి. పెరుగు వేసుకొని మంచిగా నానబెట్టుకోండి. టైం ఉంటే నానబెట్టుకోండి, టైం లేకుంటే నానబెట్టుకోకున్నా కానీ మంచిగా ఉడికితే అయిపోయి ఇట్లా మంచిగా పడుతుంది. ఇక మనం అంతా ఆయిల్ ఇట్లా వేసినాం కదా, వెంటనే కూడా వేసుకోవచ్చు. అంటే అన్నం ఉడకంగానే కూడా వేసేసుకోవచ్చు. కానీ టైం ఉంటే నానబెట్టుకోండి, ఏం కాదు. ఇట్లా కలుపుతుంటే నేను నోట్ల నీళ్ళు ఊరుతున్నాయి, అంత మంచిగా వస్తుంది వాసన. ఇక పెరుగు కూడా మంచిదే పోసుకోండి, పుల్లటిది ఇట్లా పోసుకోకండి. పుల్లటిది పోసుకుంటే అది బుడ్డు బుడ్డు వస్తుంది కొంచెం. ఇక మంచిది కమ్మటి పెరిగే పోసుకోండి, ఫ్రెష్ది. ఇట్లా కలుపుకున్నాం కదా, ఇది సేమ్ రెస్టారెంట్ స్టైలే ఉంటుంది. టేస్ట్ కూడా ఏం తగ్గేది ఉండదు రెస్టారెంట్తోని, సూపర్ ఉంటుంది. ఇంకా హోటల్ పోవడం అవసరం అనిపిస్తుంది, అంత మంచిగా ఉంటుంది. ఇప్పుడు నాకు టైం ఉంది కాబట్టి నేను కొంచెం ఒక అర్ధగంట నానబెట్టుకుంటాను. మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా అప్పుడు చికెన్, ఇక బిర్యానీ వేసేసుకుందాం. ఎన్నైతే బిర్యానీ వండుకుంటాం అనుకుంటారో ఆ బగోన్ పెట్టుకోండి. ఇక పెట్టుకున్న వాళ్ళకు ఆయిల్ పోసుకోండి. ఇది మనము బ్రౌన్ ఆనియన్స్ వేసుకున్న ఆయిల్ ఉంది కదా, ఇలా పోసేసుకుంటున్నాను నేను. పోసేసుకుంటూ ఉంటాయి మీరు కూడా. అది ఒక్క పావు దాకుంది కదా, నేను ఇంకొక రెండు పావులు పోసుకుంటా ఇలా. ఇక ఇట్లా నూనె గరం కానీ ఇక ఒక స్పూన్ ఫ్రెష్ నెయ్యి కూడా వేసుకోండి. ఫ్రెష్ది వేసుకోండి, ఫ్రెష్ లేకపోతే అది ఇక స్మెల్ గలీజ్ వస్తుంది. ఇప్పుడు ఇందుకు బండ పువ్వు ఆకు కొంచెం, కొద్దిగా పుదీనా కొత్తిమీర కడిగి వేసుకోండి. ఇప్పుడు ఇందుకు మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, అది వేసేసుకోండి. నానబెట్టుకున్నాం కదా పెరిగేసి, అది ఇందులో వేసేసుకోండి. ఇక వేసేసుకొని మంచిగా కలిపి మూత పెట్టండి. దీన్ని ఇగో ఇట్లా మంచి ఇట్లా అనుకోండి, ఇక ఇట్లా అంతటా పట్టేటట్టు ఇక భగవానికి చుట్టుముట్టు వచ్చేటట్టు అనుకోండి. ఇక ఒక దగ్గర కుప్ప లెక్క కాకుండా ఇట్లా అనుకొని మూత పెట్టేసుకోండి సిమ్ములేగా. ఇట్లా మూత పెట్టుకోండి. ఇట్లా మూత పెట్టుకున్నాక ఒక పది పదిహేను నిమిషాలు సిమ్ములనే, సిమ్ బాగా పెద్దగా పెట్టకుండా మంట మాడిపోతుంది. సిమ్ములు ఉడికించుకోండి ఒక పది నిమిషాలు. తెల్లనూలు టైం చూసుకోండి, పది నిమిషాలలో ఉడుకుతుంది అది. ఇక ఇప్పుడు మనం బిర్యానీ బిర్యానీ కోసం చికెన్ వేసేసుకున్నాం కదా, అది పక్క పొయ్యి మీద పెట్టేసుకున్నా, అది ఉడుకుతుంది సిమ్ముల. అప్పటి వరకు అన్నం కేసరి పెట్టుకుందాం మనం. నేను గీ కప్పుతోనే ఐదు కప్పుల బియ్యం తీసుకున్నా, బాస్మతి బియ్యం. అయితే ఇప్పుడు ఈ కప్పుకు మనము ఈ గ్లాస్తోని ఆరు కప్పులన్నా ఆరున్నర ఆరున్నర గ్లాసులన్నా ఆరు గ్లాసులన్నా నీళ్ళు తీసుకుందాం. ఇక ఇగో నేను ఒకటి, ఇప్పుడు ఈ గ్లాస్తోనే నేను ఆరు ఆరు గ్లాసులన్నర నీళ్ళు పోసుకున్నా. అయితే కొంచెం ఎక్కువ పోసుకుంటే ఏంటంటే మనము ఈ కప్పు రైస్ కుక్కర్ కప్పు అయితే అందరి దగ్గర ఉంటుంది కదా, ఒక మనిషికి ఒక కప్పు లెక్క మనం కొలత పెట్టుకోవచ్చు. ఇక ఈ కప్పుతో ఒక కప్పు పోస్తే పావు లీటర్ గ్లాస్, ఇది పావు లీటర్ గ్లాస్తోని ఇక ఎన్ని పోసినామో అంతకంటే ఒకటిన్నర గ్లాస్ ఎక్కువ పోసుకోండి తెల్లనూలు కొలత. ఇప్పుడు ఇందులో ఒక రెండు టీ స్పూన్ల సాల్ట్ వేసుకోండి.
ఇక నెయ్యి ఉంటే నెయ్యి, లేకపోతే ఆయిల్ వేసుకోండి. ఇట్లా కంపల్సరీ అయినా ఏం లేదు. కొంచెం నెయ్యి వేసుకుంటే నెయ్యిలో ఉడికింది అనుకోండి అన్నం కొంచెం స్మెల్ మంచిగా వస్తుంది అన్నట్టు. అట్లా కొంచెం పుదీనా కొత్తిమీర కడిగి వేసుకోండి. ఇట్లా ఒక రెండు మూడు పచ్చిమిర్చి కోసేసుకోండి. గిందంత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లిగడ్డ. ఇది గరం మసాలా వేసుకునేటోళ్ళు గరం మసాలా ఇట్లనే డైరెక్ట్ ఇంట్లో వేసుకోండి. ఇక ఊకే పండ్ల కిందకి ఇట్లా వస్తుంది అనుకునేటోళ్ళు గిట్ల ఒక పిండింది మంచి క్లాత్ తీసుకోండి, పాతదైనా సరే పిండి తీసుకోండి. మసాలాని ఇంట్లో వేసుకోండి ఇట్లా. ఇగో ఇట్లా దారంతో ఇట్లా గట్టిగా మూట లెక్క కట్టుకోండి. అయితే మనకు పండ్ల కిందికి మసాలాలు రావు. మళ్ళీ మూట తీసి పడేయచ్చు మనం. ఇగో ఇట్లా ఇగో ఇట్లా గట్టిగా ఇగో ఇట్లా మూట లెక్క కట్టుకున్న దీన్ని ఇంట్లో వేసేస్తాం. ఇక ఇప్పుడు దీన్ని ఇట్లా మంచిగా కలుపుకొని ఎసరు వచ్చేదాకా మూత పెట్టుకుందాం. ఇక ఇక కొందరు అనుకుంటారు ఈ నీళ్ళు వేస్ట్ పోయేటి ఇవన్నీ ఎందుకు వేసుకున్నారు అని అనుకుంటారు. కానీ అన్నము ఇట్లా బియ్యం ఈ నీళ్ళలో ఉడుకుట్లా ఇక మంచిగా అన్నంకి అన్ని మసాలాలు పడతాయి అన్నట్టు. మసాలాలు ఉప్పు కారం అన్నీ పడతాయి. ఇక అట్లా అన్నం టేస్ట్ వస్తుంది. మూత పెట్టుకుంటే జల్దీ ఎసరు వస్తుంది. ఇక పొగలైతే వస్తున్నాయి, చూద్దాం మూత తీసి ఎసరు వస్తుందో లేదో. ఇగో చూసిండ్రు కదా ఎసరు వస్తుంది కదా, ఇట్లా గిట్లా రావాలి ఎసరు. ఇక మనం ఇట్లా బియ్యం వేసేసుకుందాం. ఇక బియ్యము బాస్మతి బియ్యం నేను ఫస్టే ఇట్లా ఒక పావు గంట ముందు అర్ధగంట ముందు కడిగి పెట్టుకున్నా. బాగా నానని అవసరం లేదు, ఒక అర్ధగంట పావు గంట నానితే సరిపోతుంది. ఇప్పుడు ఎసరు వచ్చింది కదా, వేసేద్దాం ఇక బియ్యం. ఈ నీళ్ళన్నీ అంపేసుకొని బియ్యం వేసేద్దాం. ఇక పొయ్యి చిన్నగా పెట్టుకోండి. చిన్నగా పెట్టుకొని బియ్యంని వేసేయండి. ఇట్లా నీళ్ళకి వెళ్ళి బియ్యం తీసుకుంటా ఇట్లా అంతటా చుట్టుముట్టేయండి. ఒక్క దగ్గర కుప్ప కుప్ప వేయకుండ్రి. ఇక ఇట్లా చుట్టుముట్టేసుకోవాలి. ఒక్క దిక్కే వేస్తే ఒక దిక్కు ఉడుకుతుంది, ఒక దిక్కు ఉడకది. ఇక కలుపుతాము మళ్ళా, అయినా ఇక అప్పటిదాకా దగడు ఉంటుంది కదా. ఇట్లా ఇప్పుడు అంతా కలగలుపుకొని ఇక బియ్యం వేసుడు అయిపోయింది కదా, అన్నీ కలుపుకోవాలి. ఊకే కలపకుండ్రి, ఒక్కసారి కలిపి మూత పెట్టుకుంటే అయిపోయాయి. ఉడికేటప్పుడు తీసి చూసుకోవాలి. ఇక పెద్ద పలుకు ఉడకాల, వందల ఒక డెబ్బై శాతం అంతా ఉడకాలన్నట్టు అన్నం. ఈ బియ్యం ఉడకంగానే మనం అటు చికెన్లో వేసేసుకున్నాడు. ఇక మూత పెట్టుకోండి ఇట్లా. అప్పుడు మంట చిన్నగా పెట్టుకున్నాం కదా, పెద్దగా పెట్టుకోండి. ఇక ఇప్పుడు మూత పెట్టుకోగానే మంట పెద్దగా వేయండి, జల్ది ఉడుకుతుంది. అయితే ఒకసారి మూత తీసి చూద్దాము. పొగలు వెళ్తుంది కదా, ఉడుకుతున్నట్టుంది ఆ అన్నం. ఇక చూసిండ్రా ఉడుకుతుంది. ఇది డెబ్బై శాతం ఉడకాలి ఇట్లానే, అంటే పెద్ద పలుకు ఇరగాల అన్నంది. ఇగో ఇట్లా ఇంత పుల్లలు పుల్లలు ఉంది. బియ్యం కూడా మంచిగా తీసుకోండి, అయితేనే బిర్యానీ మంచిగా అవుతుంది. ఇక కొత్త బియ్యం అసలు తీసుకుంటే బిర్యానీ ముద్ద ముద్ద అవుతుంది. ఇది ఇంకా ఉడకాల.
ఇప్పుడు నీళ్ళు దగ్గరకు వస్తున్నాయి కదా, అంటే ఉడికినట్టే ఇక అట్లా దగ్గరకు వచ్చినట్టే. అయినా మనం బియ్యంని కూడా ఇట్లా ఇరిసి చూడాల. అయితే ఇరిగింది అనుకోండి, పెద్ద పలికి ఇరిగినట్టు, మంచిగా సాఫ్ట్గా ఇరగాల. ఇగో ఇట్లా అనగానే ఇట్లా సాఫ్ట్గా ఇరగాల. ఇది ఇరిగింది ఇక దమ్ముకు అవుతుంది అన్నట్టు. మనం ఇందాకెళ్ళి తీసేసుకుందాం ఈ బియ్యంని. ఇప్పుడు ఇది ఉడికింది కదా, ఇక ఇక్కడ బగోన్ ఉంది కదా, ఈ రైస్ని ఇట్లా జాలిగంటతో తీసుకొని ఇట్లా మొత్తం ఆ పక్కకు చికెన్లో వేసేసుకోండి. ఇట్లా ఇట్లా నీళ్ళన్నీ అడిసిపోవాలా, ఈ నీళ్ళు ఒలక పోసుకోకుండ్రి. ఇట్లా అంతా మొత్తం చుట్టుముట్టేసుకోండి ఇలా ఇట్లా. ఇప్పుడు అందులో ఇంకా కొంచెం లాస్ట్ కడుక్కు రైస్ మిగులుతుంది కదా బగోన్లో, ఇట్లా జాలిగంట పెట్టుకొని ఈ నీళ్ళు ఆరబోసుకోకుండా ఈ నీళ్ళు కూడా అవసరం వస్తాయి, కొన్నన్ను ఉండాల నీళ్ళు. ఇట్లా జాలిగంటలకి వేసేసుకొని ఇది వేసేసుకోండి ఇక మిగిలిన అన్నం బగోన్లో. ఇక అందులోకి మూట కూడా మసాలా మూట కూడా తీసేసుకున్నా నేను. ఇప్పుడు చికెన్ మీద రైస్ వేసేసుకున్నాం కదా, ఇట్లా మంచిగా ఇట్లా పేర్చుకున్నట్టుగా అనుకోండి ఆ రైస్ని. ఇప్పుడు ఇంకా ప్రాసెస్ ఉంటుంది, నేను చూపిస్తా. ఇవి గంజి నీళ్ళు, ఇక ఇట్లా పోసుకోండి మొత్తం. అందుకే ఉంచుకోవాలని చెప్పిన, ఒక చుట్టూ పోసుకోవాలి. ఇట్లా గుంట చెంచా తీసుకొని అంతటి ఇట్లా చల్లుకున్నట్టు పోస్తే సమానం ఉడుకుతుంది అన్నట్టు. ఇగో ఇది నిమ్మకాయ రసము. ఇగో ఇట్లా చేతి అడ్డం పెట్టి గింజలన్నీ తీసేసుకొని పోసుకోండి ఇట్లా మీదకి. ఇక కలర్ కావాలనుకున్న వాళ్ళు పసుపు పాలు, ఈ పాలల్లో పసుపు ఒకటి స్పూను స్పూన్ అంత తీసుకొని ఇట్లా కలిపి పెట్టుకున్నా. ఈ కలర్ అవసరం లేదనుకున్న వాళ్ళు కొండ్రి, కానీ ఫుడ్ కలర్ అయితే వాడకుండ్రి, అంత మంచిది కాదు ఫుడ్ కలర్ వాడుడు. ఇక బయట హోటళ్ళల్లో అంటే వేస్తారు కానీ మనం ఇంట్లో వేసుకుంటే కుంకుమ పప్పు వేసుకోవచ్చు, లేకపోతే ఇట్లా పసుపు వేసుకోండి. ఇది బిర్యానీ మసాలా, ఇది కూడా ఇట్లా చల్లుకోర్రి బిర్యానీ మసాలా ఇట్లా మొత్తం అయితే టేస్ట్ వస్తుంది దీనివల్ల ఇక కొంచెం. ఇప్పుడు చుట్టుముట్టు అంతా ఒక రెండు మూడు స్పూన్లు రెండు స్పూన్లు అంతా నెయ్యి పోసుకోర్రి. ఇట్లా బాగా పోయకుండా సతక అవుతుంది బాగా పోస్తే. ఇక దీంతో ఇప్పుడు మీకు చేయితో నొత్తస్తే చేయితో నొత్తుండ్రి, ఒత్తస్తుంది నాకైతే, కానీ ఇక మీకోసం నేను ఇట్లా చూపిస్తున్నా. ఇగో చెంచాతోని ఇట్లా అనుకోండ్రి మొత్తం దమ్కి అయ్యేటట్టు. దమ్ ఒత్తితే దమ్కి అవుతుంది మంచిగా ఈ స్పూన్తోని. ఇదే దమ్ బిర్యానీ అసలు. ఇక ఇట్లా ఒత్తుండ్రి మొత్తం అంతా. ఇక మీదికి వెళ్ళి ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని మూత పెట్టుకున్నాడు. ఇక ఇట్లా అంతటా ఎంత కావాలనుకుంటే అంత వేసుకోండి. మీరు బాగా కావాలంటే బాగా వేసుకోండి, కొన్ని కావాలంటే కొన్ని వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని దీని మీద ఏదన్నా బరువు పెట్టుకోండి. పిండి పెట్టుకుంటారు చాలామంది, కానీ పిండి పెట్టుకోకుండా దమ్కి అవుతుంది. నేను చూపిస్తాను మీకు. ఇగో ఇట్లా కిందికి బిర్యానీ గిన్నె, ఈ పైన వాటర్ది గిన్నె. ఇలా వాటర్ నిండా పోసుకొని బిందె అయినా సరే ఏదైనా బగోన్ అయినా సరే ఇట్లా నీళ్ళ బరువుతో మనం పెట్టుకున్నాం అనుకుంటే గాలి పోకుండా మంచిగా దమ్కి అవుతుంది. ఇప్పుడు ఏడ సందు లేదు, మంచిగా దమ్కి అవుతుంది చూడు. ఇక ఇట్లా ఒక పది పదిహేను నిమిషాలు పెట్టుకోండి సరిపోతుంది. ఇక ఒక పది నిమిషాలు అయింది, నేను దించేసుకుంటున్నా ఇది. ఇక ఇప్పుడు ఇది దించేసుకున్నాక కూడా ఒక ఇంకో ఐదు నిమిషాలు ఇట్లా చుట్టుముట్టు తిప్పుకోవాలి. అంతటా మనకు మంట తలగదు కదా, కిందికి సిమ్లో పెడతాం కదా. ఇక ఇట్లా అంచులకు జరుపుకుంటా ఇట్లా ఒక పది నిమిషాలు చుట్టూ మొత్తం ఒకసారి తింపుకున్నాక బంద్ చేసుకున్నాడు. ఇక ఇట్లా ఇప్పుడు రౌండ్గా దింపుకున్నాడు అయింది కదా, మూత తీసి చూద్దాం ఇక మన బిర్యానీ అయిందో లేదో. ఇట్లా పొగలు వెళ్తున్నాయంటే మనకు బిర్యానీ అయినట్టే. ఇక చూద్దాం కలిపి ఎట్లయింది, మనకు విడివిడిగా పూలు పూలు అయిందా లేదా బిర్యానీ అని చూద్దాము. ఇగో మనము ఇట్లా ఇగో చూసింటే జ్యూసీ జ్యూసీగా మంచిగా అయింది. మనకి ఏడ కూడా అసలు ఇట్లా ఇరగలేదు రైస్, పుల్లలు పుల్లలు ఇట్లా సూదుల్లాగా ఉన్నది. ఇక బిర్యానీ రైస్ మంచిగా తెచ్చుకుంటే మనకి ఇట్లా మంచిగా అవుతుంది. ఇంకొంచెం ఎసరు ఉన్నది, ఆ ఎసరు వంగనే మనం దించేసుకుందాం. ఇగో చూసిండ్రు కదా, ఇగో మంచిగా పుల్లలు పుల్లలు అయింది బిర్యానీ. సూపర్ స్మెల్ వస్తుంది. ఇట్లా హోటల్ రెస్టారెంట్లకు పోతే మనకి ఎట్లా స్మెల్ వస్తుందో బిర్యానీది అట్లా వస్తుంది. ఇక మనం తీ తీసేసుకున్నాడే. ఇక కొంచెం ఎసరు ఎనికి పోగానే దించేసుకుందాం. బిర్యానీ అయితే అయింది, ఇక దించేసుకుందాం ఫ్రెండ్స్. ఇక ఇంతే ప్రాసెస్. ఇక సూపర్ మంచిగా దమ్ముకైంది, మనం సర్వ్ చేసేసుకున్నాడే ఇక. Thank you friends, నా వీడియో అయితే చూసినందుకు మొత్తం.